క్రిటికల్ రివర్ టెక్నాలజీ అని ఆ కంపెనీ మీ రికార్డు మెయింటైన్ చేస్తుందంట. అది జగన్ కంపెనీ. అందులో మీ రికార్డు తారుమారు చేస్తే మీరు గింజుకున్నా జరిగేదేమీ లేదు తమ్ముళ్ళు. చట్టం అమల్లోకి వచ్చేసి తెలుసా మీకు? అప్పుడే అమల్లోకి వచ్చేసింది. ఇది మీరు చూస్తే ఫస్ట్ నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పారు. ఈ చట్ట ప్రకారం మీరు ఒకసారి చూస్తే మీ భూమి అంతా రికార్డుకి వెళ్ళిపోయి టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటాడు. భూమి నీది, జగన్మోహన్ రెడ్డి బినామీ ఒకరిని పెడితే వాడు ఎవరి పేరు పెడితే వాడిదే ఆ భూమి. సిద్ధమా మీరు? ఏం తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారా మీరు? ఇది ఒక నల్ల చట్టం, జగన్మోహన్ రెడ్డి చట్టం, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం. నీ భూమి మీద కన్నేశాడు, నిన్ను బానిస చేయబోతున్నాడు. ఇప్పుడే పార్థసారథి చెప్పాడు, వాళ్ళ నాన్న చనిపోతూ ఒక మాట చెప్పాడు, రే నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇలాంటి దొంగ ఒకడు వస్తాడు, నీ భూమి నువ్వు కాపాడుకో అని. చనిపోయే మునుపు పార్థసారథిని హెచ్చరించాడు. అలాంటి దొంగ వచ్చేశాడు. దొంగోడు, బూచోడు మన భూమి మీద కన్నేసాడు. ఏం చేద్దామే? అర్థమైందా మీకు? ఏం చేయమంటారు? ఈ చట్టాన్ని రద్దు చేయాలా లేదా? రద్దు చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. నేను అడుగుతున్నా, భరోసా ఇస్తాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి నా ఆస్తిని దగ్గర పెట్టుకొని నాకు భరోసా ఇస్తావా? ఎవడిచ్చాడు నీకు అధికారం? నీకు అధికారం ఇచ్చింది ఐదేళ్లు అయిపోయింది. ఐదేళ్లు మే పదమూడుతో నీ డేట్ అయిపోయింది. నీ అధికారానికి చెల్లు చీటి. అందుకే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు, హలో ఏపీ, ఏం చెప్పాలి? Bye bye Jagan, hello A P, hello A P, hello A P. ఇప్పుడు ఈ చట్టాన్ని చించి చిత్తు చిత్తగా దించి కసి కొద్ది చేసి చెత్తబుట్లో మీ అందరి ఆధీనంలో మీ అందరి సాక్షులు దీన్ని చెత్తబుట్లో పారేస్తున్నా. నేను వస్తానే, మొదటి సంతకం మా పిల్లలకు మెగా డిఎస్సి, రెండో చట్టం చీకటి చట్టం, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం రద్దు చేస్తా బేషరతుగా. సిద్ధమా తమ్ముళ్ళు? మీరు గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఈ చట్టాన్ని రద్దు చేయాలని. ఇప్పుడు అడుగుతున్నా సైకో జగన్, మా జుట్టు నీ చేతుల్లో పెట్టుకోవాలనుకుంటున్నావు, మా మెడకి మా మెడకి ఉరితాడేసి, ఇంతముడు నేను మా మెడకు ఉరితాడేసి ఆ తాడు నీ దగ్గర పెట్టుకోవాలనుకుంటున్నావు. నేను ఒకటే చెప్తున్నా, జగన్ మెడకు ఉరి ఉరేసే అవకాశం మీకుంది. అది ఎప్పుడు? ఎప్పుడు? మే పదమూడో తారీఖున.